Adilabad లో పర్యటించిన కేటీఆర్ కి బీజేపీ ఎమ్మెల్యే Payal Shankar సవాల్ విసిరారు. కేసీఆర్ పాలనలో పద్దెనిమిది శాతం తేమ ఉన్నా కూడా కొన్నారని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రేపే రాజీనామా చేస్తానన్నారు Payal Shankar. ఆదిలాబాద్ పర్యటనలో పత్తి రైతులు లేకుండానే పార్టీ కార్యకర్తలతో హడావుడి చేశారని అన్నారు శంకర్.
ఓవైపు కేటీఆర్ చెప్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై పత్తి రైతులను అటు సోయా రైతులను అంతా నిండా ముంచేస్తున్నారు, అకాల వర్షాలతో దెబ్బ మీద దెబ్బ పడ్డ రైతులను పట్టించుకున్న పాపాన పోవడం లేదని చెప్తున్నారు. ఎట్లా చూడొచ్చు ఈ పర్యటనను, పత్తి రైతులకు సంబంధించిన సమస్యను?
రైతులకు సంబంధించిన విషయాల్ని రాజకీయాలు చేసి పబ్బం గడుపుకోవాలని ఆలోచన చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ ఆలోచననే దురదృష్టకరం. ఈ రాష్ట్రాన్ని పదేళ్ళు పరిపాలించింది కదా టీఆర్ఎస్ పార్టీ. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది రాష్ట్రాన్ని. ఆ రోజు ఈ రోజు ఏదైతే పత్తికి సంబంధించిన తేమ శాతం నియమ నిబంధనలు ఉన్నాయో టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పాలించినప్పుడు కూడా గవ్వే నియమ నిబంధనలు ఉండే, ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం కొనాలని. ఈరోజు కేటీఆర్ గారు వచ్చి ఆయన అమాయకంగా మాట్లాడుతున్నాడా లేదా కావాలని మాట్లాడుతున్నాడా మీ మీడియా మిత్రులకి అర్థమవుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ఈ దేశంలో మద్దతు ధరలు పంటలకు ప్రతి సంవత్సరానికి విపరీతంగా పెంచి ఈరోజు ఇరవై నాలుగు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మధ్యన మద్దతు ధరలు రెండింతలైన డబుల్ రేట్లు అయినాయి. ఆ రోజు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రం గొప్పగా సాయం చేయడానికి ముందుకొచ్చి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి, వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి టెక్స్టైల్ పార్క్ని ఈ జిల్లాలో కాకుండా పక్క జిల్లాకు పోతే మీ నోళ్ళల్లో ఏముండే? ఇలా కాటన్ కార్పొరేషన్ ఇండియా అనేది భారతదేశం మొత్తం మీద కూడా ఒకటే ఉంటుంది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క తీరు ఉండదు. నేను కూడా నేను ఒక శాసనసభ్యునిగా ఢిల్లీకి వెళ్ళి ఒకరోజు నాలుగు గంటలు అక్కడ చర్చ చేసాను. సంబంధిత దానికి ఉన్నటువంటి ఇబ్బందులు విషయాలన్నీ కూడా చర్చకు జరిగినాయి. ఏ రోజు కూడా పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు శాతంకు తేమ శాతంతో కొన్నటువంటి దాఖలాలు లేవు. ఇది కేవలం ఒక నరేంద్ర మోడీ గారికి మంచి పేరు వస్తున్నది, భారతీయ జనతా పార్టీ రైతుల్ని ఆదుకుంటున్నది, ఒక రకమైనటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఆరోపణలు తప్ప. ఇంకోటి, ఇక్కడ మార్కెట్ యార్డ్కి వచ్చినప్పుడు రైతులతో మాట్లాడేయాలి కదా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడించి ఏదో రైతులు మీ ఎంటనకు వస్తున్నారు. ఇప్పటికైనా ఇంకా బుద్ధి రాలేదు టీఆర్ఎస్ పార్టీకి. మొన్న ఇంటికాడ కూర్చోబెట్టిండ్రు రెండేళ్ల కింద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇంటికాడ కూర్చోబెట్టిండ్రు. పబ్లిక్ ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిండ్రు, టీఆర్ఎస్ పార్టీ అనేది రాను రాను ఈ రాష్ట్రంలో కనబడకుండా పోతుంది. ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడే ప్రయత్నం చేయండి. నరేంద్ర మోడీ గారు ఇంత గొప్పగా ఆలోచించి రాష్ట్ర దేశ ప్రజల కొరకు పడుతున్నటువంటి పాటలు.
ఇది ఓవరాల్గా కేటీఆర్ పర్యటనకు సంబంధించి ఎమ్మెల్యే కౌంటర్ ఇస్తున్నారు. ఇది ఆ రైతుల ముసుగులో కార్యకర్తలే పెట్టి కార్యకర్తలతోనే ప్రశ్నలు చెప్పించుకుంటే పరిస్థితి కాదు. బీఆర్ఎస్కు సంబంధించి ఇప్పటికైనా ఆ డ్రామా నుంచి బయటకు రావాలి, బీఆర్ఎస్ ప్రజల పక్షాన నిలబడాలి, పరోక్షంగా ఈ విధమైన చర్యలు చేస్తే బాగుండదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. బీజేపీ అంటే ఏంటిదో కేటీఆర్కు చాలా తెలుసు, ఆ తెలిసిన విషయాన్ని ఏ విధంగా ముందుకు నడుచుకోవాలో కూడా చూసుకోవాలంటూ కూడా కౌంటర్ ఇస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV nine, Adilabad.